అవి చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ పదిహేను వేలే వెళ్తుంది ఇప్పుడు ఇది.
పదిహేను వేలు వెళ్తుంది ఇది.
నిన్న కొంచెం డబుల్ వచ్చేటప్పటికి అయిపోయింది.
తెగిపోయింది.
అంటే వర్క్ చేయడానికి కూడా టెక్నికల్ ప్రాబ్లం ఉందన్నారు. బ్రిడ్జ్ చేయించుకున్న తర్వాత అది తీసేస్తాం తీసేస్తాం.
ఇది ఇది అవును, ఇలా రోడ్డు
రోడ్డు ఈ రోడ్డు అంతా కొట్టుకుపోయింది ఇప్పుడు రాత్రి.
ఈ బ్రిడ్జి ఉండటం వల్ల దాని ఎఫెక్ట్ రివర్స్ రివర్స్ కొట్టిందండి వాటర్.
అది రాత్రి ఇక్కడ బీచ్ పడితే పైనుంచి పొంగుతుందని చెప్పారు. ఇదే ఇప్పుడు మనం బ్రీచ్ చేసి పొడసాలంటే ఎక్కడెక్కడ పూడ్చేది?
అవును. ఈ మూడు చాలన్నా, ఈ లెఫ్ట్
ఏది
గండి
ఇదే గట్టు.
ఇక్కడ ఎదర ఉందండి. మొత్తం మూడు చోట్ల అన్నారు.
దీంట్లో కాసేపు
మూడు చోట్ల సార్, మూడు చోట్ల తెగిపోయింది.
అంటే ఎలా తీసుకెళ్ళాలి మెటీరియల్? ఎలా తీసుకెళ్ళాలి?
మెట్రో ఎక్కి రోడ్డు
ఇప్పుడు ఇదే సార్ మనకి ఇది ఫిలప్ చేసుకుని ఇటు నుంచి రావాలి సార్.
వెంకటేష్ గారు
ఇటు నుంచి ఇలా వెళ్తుందా?
ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళిపోవాలి.
ఈ మూడు గంటలు ఆ కాలువ అది ఆ కట్టలో
ఈ మూడు చేయాలి. మూడు చేయడానికి దారి ఉందా?
లేదు సార్, రివర్స్ చేసుకుంటే రోడ్డు వేసుకుంటే ముందు వెళ్ళాలి సార్.
కానీ కొంచెం స్పీడప్ చేసుకుని ఇప్పుడు సార్ కూడా ఏం చెప్పారంటే డబ్బుల గురించి కానీ వీటి గురించి ఆలోచన అక్కర్లేదు, ముందు వర్క్ చేసేసుకోండి ఏదైనా
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నీ. ఆ ప్రాబ్లం లేదు సార్, అట్లా చాలాసార్లు చేస్తున్నాం.
అంటే
డబ్బుల గురించి మీరు ఇబ్బంది పడద్దు.
కాకా
కాదు కాదు, మీ బిల్లు ఆగితే ఫైనాన్స్లో నేను క్లియర్ చేసి పెడతా, సరేనా?
ఓకే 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 అసలు పొద్దునుంచి అదే సార్,
సార్ సార్ ఇప్పుడు అక్కడ ఉన్నారు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో,
వస్తారు ఇక్కడికి మళ్ళా.
అదే sir.
Night కూడా వస్తా అని చెప్పారు.
Okay sir, okay
అందుకే మన ప్రిలిమినరీగా మేము వచ్చాం. మీరు already work ఏంటంటే ఇంక లైటింగ్ గీటింగ్ పెట్టుకుని జనరేటర్లు పెట్టేసుకుని లైటింగ్ పెట్టేసుకుని మీకు రూపాయికో పాలో ఎక్కువ ఖర్చు అవుద్ది కాదా చెప్తున్నాం.
okay sir, చేస్తాను సార్. ఓకే సార్, దాని గురించి కాదులేండి అసలు అట్లా.
లేదు అవుతుంది, మీకు అవుతుంది, పెట్టుకుని చేయండి మనకు.
అవును
ఎందుకంటే ఇవి కంట్రోల్ చేయనని చెప్పు ఇప్పుడు మీకు చెప్పలేము. ఇప్పుడు
విజయవాడ కాదు
అవును అవును సార్,
క్యాచ్మెంట్ బయట మళ్ళీ ఏమాత్రం వర్షం పడినా మళ్ళీ అంటే పెరిగిపోద్ది, మళ్ళీ పెరిగితే మళ్ళీ విజయవాడ మీద వచ్చేది వాటర్.
అవును సార్. ఓకే ఓకే అవును,
మీకు అక్కడ క్లియర్ అవ్వదు. అక్కడ క్లియర్ అవ్వాలంటే దీన్ని కంట్రోల్ చేయవలసిందే. పోనీ ఈ వాటర్ బయటికి వెళ్ళే మార్గం కూడా అక్కడ యూటీ ఒక ఐదు వేలు క్యూసిక్లే వెళ్తుంది అంటండి.
లేదు అట్లే.
అంతే. దాని
ఇప్పుడు విజయవాడలోకి వచ్చిన వాటర్ మళ్ళీ బయటికి పోవాలి కదా, బయటికి పోయే మార్గం ఒక ఎనిమిది వేలు క్యూసిక్లకు ఉంది, కానీ అది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పొజిషన్లో నాలుగు వేలు ఐదు వేలే పోద్ది.
అవునవును, అంతే వెళ్తుంది సార్ అక్కడ.
ఇప్పుడు వచ్చేదేమో ఎనిమిది వేలు వస్తుంది, అంటే ఇంకా నిలుస్తూ ఉంటుంది.
అదే sir. Okay,
ఇది కంట్రోల్ చేయనని చెప్పి విజయవాడ అక్కడ వాటర్ కంట్రోల్ అవ్వదు.
yes sir,
అందుకని మీరు కొంచెం ఇదే మెయిన్.
yes,
అందుకని
ఎమర్జెన్సీ మెయిన్ కదా,
okay okay sir.
మీరు ఇంక ఇట్లా చీకటి ఉండకూడదు ఇక్కడ.
ఎమర్జెన్సీ
అదేలేండి అదేలేండి. ఓకే okay okay okay
ఇంక మీరు జనరేటర్ గినరేటర్లు పెట్టుకుని ఫుల్ ఫ్లెడ్జెడ్గా దిగిపోయి ఇంకా సార్ కూడా వస్తారు ఏదో టైంలో.
okay sir, okay okay okay.
మీరు వచ్చి కొద్దిగా ఈ లోపల ఏంటంటే మనకు కొద్దిగా Fulfil చేసి ఇది చేయనంతసేపు అక్కడ మాకు ప్రాబ్లం క్లియర్ అవ్వదు.
అవును సార్.
ఇప్పుడు సార్ అంతా అక్కడే ఉన్నారు కలెక్టర్ ఆఫీసులో. మీరు ఇక్కడ ఇది క్లియర్ చేస్తే వాటర్ అక్కడ క్లోజ్ అవుతే ఆయన బయటికి వెళ్తారు, లేకపోతే ఆయన అక్కడే చిక్కుడిపోతారు ఆయన సార్ కూడా.
Yes sir.
అదే అంటే ఇప్పుడు జనరేటర్ పెట్టుకుని ట్యూబ్ లైట్లు పెట్టేసుకుని ఆ అప్రోచ్లు నైట్ క్లియర్ చేసేసుకుని హెల్ప్ చేసుకుని మీరు కూడా నైట్ అప్రోచ్లు క్లియర్ చేసేసుకుంటే మార్నింగ్ నుంచి ఆ రోడ్డు ఫామ్ చేసుకుంటే రేపు కనీసం ఆ బ్రీచ్ అయినా ఒకటైనా కంప్లీట్ చేసుకోవాలి.
అన్నిటికీ ఆయనే సిద్ధహస్తుడు.